Hello friends, welcome to B S K Competitive Adda YouTube channel. Friends, మీరు ఆంధ్రప్రదేశ్ జిల్లా కోర్ట్ అండ్ హైకోర్టు ఉద్యోగాలకి సంబంధించి ఎదురు చూస్తున్నటువంటి అభ్యర్థులైతే ఈ వీడియోలో నేను మీకు కొన్ని ఇంపార్టెంట్ డీటెయిల్స్ అయితే చెప్తాను. సో ప్రతి ఒక్కరు కూడా చివరి వరకు చూడండి. వీడియో చూస్తున్నటువంటి వారు వీడియోని లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేస్తే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి.
ఆంధ్రప్రదేశ్ జిల్లా కోర్ట్ అండ్ హైకోర్టుకి సంబంధించినటువంటి ఉద్యోగాలకి ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థుల కోసం మీరు జాబ్స్ని క్రాక్ చేసే విధంగా ఈ టూ కోర్సెస్ని మేము మీకోసం ఆఫర్ చేస్తున్నాము. మీరు ఈ ఒక్క మెగా కోర్స్ తీసుకున్నట్లయితే ఈ ఒక్క కోర్సులోనే మీకు అన్ని సబ్జెక్టులకి సంబంధించినటువంటి వీడియో క్లాసెస్ తెలుగు మీడియంలో అవైలబుల్గా ఉన్నాయి. అండ్ జీకే అండ్ ఇంగ్లీష్కి సంబంధించినటువంటి థర్టీ థౌసండ్ ప్లస్ బిట్స్ ఉన్నటువంటి ప్రీవియస్ ఎగ్జామ్స్లో అడిగినటువంటి బిట్స్ అన్నీ కూడా కలిపి ఈ పీడిఎఫ్స్ని అయితే ప్రొవైడ్ చేస్తున్నాం. ఈ పీడిఎఫ్స్ని మీరు డౌన్లోడ్ కూడా చేసుకోవచ్చు. ఇంకా టూ థౌజండ్ ట్వంటీ టూలో జరిగినటువంటి ట్వంటీ ఫైవ్ ప్రీవియస్ పేపర్స్ ఏవైతే ఉన్నాయో ఇంగ్లీష్ అండ్ తెలుగు మీడియంలో మేము మీకు ప్రీవియస్ పేపర్స్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాము. సో ఈ ఒక్క కోర్స్ తీసుకుంటే చాలు, మీరు ఈ పర్టికులర్ కోర్సెస్ అన్నీ కూడా ఈ సింగిల్ కోర్స్ ద్వారా పొందవచ్చు. వన్ ఇయర్ వ్యాలిడిటీ ఉంటుంది. ఫోర్ నైంటీ నైన్ రూపీస్కి తీసుకోండి. అలాగే మీరు ఓన్లీ పీడిఎఫ్సే తీసుకోవాలి అనుకుంటే పీడిఎఫ్ కోర్స్ కూడా మేము మీకు ప్రొవైడ్ చేస్తున్నామండి. ఇందులో మీకు థర్టీ ప్రీవియస్ పేపర్స్ వరకు ఉన్నాయి. English medium and Telugu medium కలిపి మీకు ఇంగ్లీష్ అండ్ జీకేకి సంబంధించినటువంటి థర్టీ థౌసండ్ ప్లస్ బిట్స్ ఉన్నటువంటి పీడిఎఫ్ మెటీరియల్స్ పొందవచ్చు. కరెంట్ అఫైర్స్కి సంబంధించి స్టాటిక్ జీకే అండ్ అన్ని టాపిక్స్ కవర్ చేస్తూ ఉన్నటువంటి పీడిఎఫ్ మెటీరియల్స్ అన్నీ కూడా తెలుగు మీడియం అండ్ ఇంగ్లీష్ మీడియంలో పొందవచ్చు. సిక్స్ మంత్స్ వ్యాలిడిటీ ఉంటుంది. వన్ నైంటీ నైన్ రూపీస్కే మీరు ఈ కోర్స్ అయితే పొందవచ్చు. సో ఈ రెండు కోర్సులు కూడా మీకు యాప్ హోమ్ పేజ్లో ఏపీపీఎస్సి అని చెప్పేసి ఒక బాక్స్ అయితే ఉంటుంది. ఈ బాక్స్ ఓపెన్ చేసినట్లయితే ఈ కోర్సెస్ అయితే కనిపిస్తాయి. సో ప్రతి ఒక్కరు కూడా తీసుకోండి.
ఆంధ్రప్రదేశ్ హైకోర్టు డిపార్ట్మెంట్ వారు లాస్ట్ మంత్ మార్చి నెలలో ఒక నోటీస్ని అయితే జారీ చేయడం జరిగింది. Thirtieth September two thousand twenty five వరకు ఖాళీగా ఉన్నటువంటి జిల్లా కోర్ట్ అండ్ హైకోర్టుకి సంబంధించినటువంటి వేకెన్సీస్ లిస్ట్ అంతా కూడా ఈ మంత్ ఫిఫ్టీన్త్ ఏప్రిల్ నాటికి సబ్మిట్ చేయాలని చెప్పేసి అధికారులకి ఆదేశాలు జారీ చేస్తూ ఈ నోటీస్ని అయితే జారీ చేశారు. సో దీని ప్రకారం ఈ మంత్ ఫిఫ్టీన్త్ లోపు లేదా ఆన్ ఫిఫ్టీన్త్ కల్లా ఈ డిపార్ట్మెంట్లో ఉండేటువంటి వేకెన్సీస్ లిస్ట్ అంతా కూడా విత్ రోస్టర్ పాయింట్స్తో సహా వారు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. సబ్మిట్ చేసిన తర్వాత మనకి నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది అని చెప్పేసి చాలామంది అయితే అడుగుతున్నారు. సో నోటిఫికేషన్ మనకి మ్యాక్సిమం ఏప్రిల్ ఎండ్ నాటికి, ఏప్రిల్ థర్టీయత్ నాటికి రిలీజ్ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. If in case ఈ డేట్లో కనుక మనకి రిలీజ్ కాకపోతే, ఓకే, ఏప్రిల్ థర్టీయత్ లోపు నోటిఫికేషన్ రిలీజ్ కాకపోతే మే టెన్త్ లోపు మనకి నోటిఫికేషన్స్ రిలీజ్ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయండి. అయితే నోటిఫికేషన్స్ వచ్చిన తర్వాతే మనం ప్రిపేర్ అవుదామని చెప్పేసి చాలామంది అయితే అనుకుంటూ ఉన్నారు. మీకు నోటిఫికేషన్ రిలీజ్ అయిన తర్వాత మ్యాక్సిమం టూ మంత్స్ మాత్రమే టైం అయితే ఉంటుంది. ఈ టూ మంత్స్లో మీరు సిలబస్ అంతా కంప్లీట్ చేయలేరు. అట్లీస్ట్ మీరు ఇప్పటి నుంచైనా మీరు ప్రిపేర్ అయినట్లయితే మీకు ఒక వన్ మంత్ అయితే యాడ్ అవుతుంది. అంటే త్రీ మంత్స్ మీకు టైం అయితే ఉంటుంది ఇప్పటి నుంచి మీరు ప్రిపేర్ అయితే.
సో ఈ త్రీ మంత్స్లో మీరు సిలబస్ అంతా కూడా కంప్లీట్ చేసుకుని రివిజన్ కూడా చేసుకోవచ్చు. అదే మీరు నోటిఫికేషన్ వచ్చిన తర్వాత చదువుదాము అనుకుంటే మీకు టెన్షన్ పెరిగిపోతుంది. ఏ టాపిక్స్ చదవాలి, కూల్గా చదవాలనేటువంటి ఒపీనియన్ లేకుండా ఏది పడితే అది చదువుతారనమాట. సో కాబట్టి మీరు ఇప్పటి నుంచే ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేయండి. ఏప్రిల్ థర్టీయత్ లోపు కానీ లేదా మే టెన్త్ లోపు మనకి నోటిఫికేషన్స్ విడుదల చేసే అవకాశాలు అయితే ఉన్నాయి. వన్స్ ఈ వేకెన్సీస్ అనేవి సబ్మిట్ చేసిన తర్వాత హైకోర్టు అయితే లేట్ చేయదు. ఆల్రెడీ మనకి అవుట్సోర్సింగ్ అండ్ కాంట్రాక్ట్ ఎంప్లాయీస్కి సంబంధించి వెయిటేజ్ ఇవ్వడం జరుగుతుందని రీసెంట్గా ఫ్యూ డేస్ బ్యాక్ మనకు ఒక నోటీస్ అయితే వచ్చింది. సో వారికి టెన్ టు ట్వంటీ మార్క్స్ వరకు ఎవరైతే ప్రజెంట్ ఆ సర్వీస్లో ఉన్నారో అవుట్సోర్సింగ్ అండ్ కాంట్రాక్ట్ బేసిస్ కింద కోర్టుల్లో కోర్టుల్లో పనిచేస్తున్నటువంటి వారికి వెయిటేజ్ కూడా ఇవ్వడం జరుగుతుందని ఒక గెజిట్ నోటీస్ని హైకోర్టు వారు రిలీజ్ చేశారు. సో ఒక ప్రాసెస్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. కాబట్టి వేకెన్సీస్ వచ్చిన వెంటనే మనకి నోటిఫికేషన్స్ అయితే రిలీజ్ చేయడం జరుగుతుంది. సో మీరు నోటిఫికేషన్స్ వచ్చేంత వరకు వెయిట్ చేద్దాము అంటే ఖచ్చితంగా మీరు ఈ జాబ్స్ని క్రాక్ చేయలేరు. సో ఇప్పటి నుంచే మీరు ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేయండి. మేము ఫోర్ నైంటీ నైన్ రూపీస్కి సంబంధించిన మెగా కోర్స్ని అయితే లాంచ్ చేశాము. ఇందులో మీకు ఫ్యూచర్లో ట్వంటీ ఫైవ్ మాక్ టెస్టులు కూడా యాడ్ చేయడం జరుగుతుంది. And P D F materials already add చేసాం. ట్వంటీ ఫైవ్ ప్రీవియస్ పేపర్స్ కూడా ఉన్నాయి, జూనియర్ అసిస్టెంట్ కానీ మిగిలినటువంటి అన్ని పోస్టులకి సంబంధించి. అలాగే మీకు వీడియో క్లాసెస్ కూడా తెలుగు మీడియంలో అయితే ఉంటాయి. ఇంకా మాక్ టెస్ట్లు, పీడిఎఫ్ మెటీరియల్స్ అన్నీ కూడా తెలుగు మీడియం అండ్ ఇంగ్లీష్ మీడియంలో మీకు అందిస్తున్నాము. అదే మీరు ఓన్లీ పీడిఎఫ్ మెటీరియల్ కావాలి అనుకుంటే one ninety nine rupees P D F material course అయితే ఉంది. సో ఆ కోర్స్ తీసుకున్నట్లయితే మీకు పీడిఎఫ్ మెటీరియల్స్ అన్నీ కూడా ఈ కోర్సులో బైలింగ్వల్లో ఇంగ్లీష్ మీడియం అండ్ తెలుగు మీడియంలో ఉంటాయి.
కాబట్టి ఈ రెండు కోర్సులు కూడా తీసుకొని ఇప్పటి నుంచి మీ యొక్క ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేయండి. మీరు లేట్ చేస్తే ఖచ్చితంగా లాస్ అయ్యేది మీరే. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ రోజు నుంచే ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేయండి. సో ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much guys.